హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు మేథి మసాలా కర్రీ. అన్నం, చపాతీ, పులావ్లోకి ఈ కర్రీ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలు మేథి మసాలా కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఆలు మీద చెక్కు తీసి బాగా కడిగాక మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆలు అనేది నల్ల పడకుండా ఇలా వాటర్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం 4 కట్ చేసుకున్న టొమాటోలు, 2 లవంగం, దాల్చిన చెక్క, 2 స్పూన్స్ పెరుగు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసి బాగా చిట్లనివ్వాలి. చిట్లిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ కొంచెం రంగు మారేంత వరకు ఉంచుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారాక మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి బంగాళదుంపల్ని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి బంగాళదుంపలు బాగా మగ్గాక ఒకసారి బాగా కలుపుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ వేసి ఇందులోనే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, శుభ్రంగా కట్ చేసి వాష్ చేసుకున్న మెంతాకును వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు బాగా మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని 1 స్పూన్ కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే 2 నిమిషాల వరకు ఉంచుకోవాలి. 2 నిమిషాల తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిద్ది మన ఆలు మేథి మసాలా కర్రీ. ఎక్కువ మసాలాతో కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోలో కలుద్దాం.